పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి నేను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో రాజకీయాలలో ఉన్నాను. ఈ నియోజకవర్గ ప్రజలు నాకు రాజకీయ జన్మనిచ్చారు. రాజకీయ జన్మనిచ్చిన ఈ నియోజకవర్గ ప్రజల రుణం నా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు, నా శరీరంలోని చివరి రక్త బొట్టు వరకు, నా రాజకీయ పలుకుబడి సాగినన్ని రోజులు ఈ నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వామిని కావాలి, మీ కష్ట సుఖాలలో పాలు పంచుకోవాలి, మీకు తోడుగా నీడగా ఒక అన్నగా ఒక తండ్రిగా నేను ఉండాలనేది నా ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఆనాడు మీ అందరి ఆశీర్వాదంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా అవకాశం వస్తే ఉమ్మడి వరంగల్ జిల్లాలోని స్టేషన్ ఘన్పూర్, వర్ధన్నపేట, పాలకుర్తి, జనగామ, చేర్యాల ప్రాంతాలన్నీ కూడా ప్రతి సంవత్సరం కరువుకు గురవుతున్నాయి. సరైన వర్షపాతం ఉండడం లేదు, కాలువలు లేవు, చెరువులు కుంటలలో నీళ్లు లేవు, పంటలు పండక పొట్ట పొట్ట చేత పట్టుకొని రైతులు, వ్యవసాయ కూలీలందరూ హైదరాబాద్కు వలస వెళ్తున్నారు. గ్రామాలకు వెళ్తే ఇళ్లకు తాళాలు వేస్తుంటే అనే విషయాన్ని గమనించి ఆనాడు నాకు అవకాశం వచ్చినప్పుడు ఈ ఎత్తైన ప్రాంతాలకు సాగునీరు అందించాలి, రైతుల కష్టాలు కరువును తీర్చాలనే ఆలోచన చేసి ఆనాడున్న ముఖ్యమంత్రి గారిని ఒప్పించి దేవాదుల ఎత్తిపోతల పథకానికి మంజూరు ఇప్పించి శంకుస్థాపన చేసి టెండర్లు పిలిచి పనులు ప్రారంభించడం జరిగింది. ఆనాడున్న పరిస్థితులలో చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు. ఇంతకుముందు మధుసూదన్ రెడ్డి గారు చెప్పినట్టుగా చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు. కడియం శ్రీహరి కొత్త డ్రామాకు తెరదీశాడు, దేవాదుల దేవతలకు కూడా సాధ్యం కాదు, ఈ దేవాదులను ముందు పెట్టి ప్రజలను మోసం చేయాలని రాజకీయ పబ్బం నడుపుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి గోదావరి కనుక వెళ్ళి పిండ ప్రదానం కూడా చేశారు. కానీ ఆ పిండ ప్రదానం చేసిన వాళ్లకు ఇప్పుడు జ్ఞానోదయం అయి ఉంటది. ఆ పిండ ప్రదానాలు చేసిన వాళ్ళు, రాజకీయం చేసిన వాళ్లకు ఇవాళ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో రిజర్వాయర్లలో నీళ్లను చూసి, కాలువలలో పారుతున్న గోదావరి జలాలను చూసి, చెరువులు కుంటలు నింపుకొని పంటలు పండించుకుంటున్న రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూసి ఇప్పటికైనా వాళ్లకు కనువిప్పు కావాలని నేను కోరుకుంటున్నా, వాళ్ళకు జ్ఞానోదయం కావాలని నేను కోరుకుంటున్నా. ప్రతిదీ రాజకీయం చేయడం కాదు, రాజకీయంగా అవకాశం.